జై శ్రీమన్నారాయణ. పూర్వాచార్యులు ఒకే వాక్యంలో చెబుతారు, మూడు వంశాలకు ముగ్గురి వలన గొప్పతనం కలిగింది. మూత్త పెణ్ణుం నడువిల్ పిళ్ళెయ్యం కడైకుట్టియుం అని. ఒక వంశానికి మొదటి అమ్మాయి వల్ల గొప్పతనం కలిగింది, మరొక వంశానికి మధ్య పిల్లవాడి వలన గొప్పతనం కలిగింది, మరొక వంశానికి చివరి సంతానం వల్ల కీర్తి కలిగింది అని. జనక వంశానికి జనక నాంకులే కీర్తిం ఆహారిష్యతి మే సుత, సీతమ్మ వలన జనక వంశానికి కీర్తి కలిగింది. పెద్ద కుమార్తె వలన జనక వంశానికి కీర్తి కలిగింది. ఇక్ష్వాకు వంశానికి నడువిల్ పిళ్ళయ్యుం, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులలో మధ్య పిల్లవాడెవడు? పునర్వసులో రామచంద్రుడు పుట్టాడు. పుష్యమి నాడు భరతుడు పుట్టాడు. ఆశ్లేష నక్షత్రము నాడు లక్ష్మణ శత్రుఘ్నులు పుట్టారు. కనుక మూడు నక్షత్రాలలో మధ్య నక్షత్రం పుష్యమి కనుక పుష్యమి నక్షత్రంలో పుట్టిన భరతుడు మధ్య పిల్లవాడు కనుక మధ్య సంతానం వలన ఇక్ష్వాకు వంశానికి కీర్తి పెరిగింది. ఏమిటి రామచంద్రుడు చేసిన గొప్ప? రామచంద్ర, నీకు రేపు పట్టాభిషేకం చేస్తాను అంటే అలాగే నాన్నగారు అన్నాడు. కాదు కాదు, అడవికి వెళ్ళు అంటే అలాగేనండి నాన్నగారు అన్నాడు. ఏమిటి గొప్ప? నాన్నగారు చెప్పిన మాటను పాటించాడు. ఇదొక గొప్ప. అసలు పుత్రుడంటేనే తండ్రిగారు చెప్పిన మాటలు పాటించాలి. పాటించకపోతే విపరీతం తప్ప పాటించటం గొప్పేమీ కాదు. కానీ భరతుడు అలా కాదు. తన తల్లి వలన తనకు సామ్రాజ్యం లభించినా తాను రాజుగా ఉంటానని అనకుండా అన్నా నీకు ప్రతినిధిగా ఉంటానని అన్నటువంటి వాడు గనుక భారతాయ అప్రమేయాయ, సాటిలేనివాడు భరతుడు. మరి ఎందుకు ఈవేళ రామచంద్రుడు పట్టాభిషేకం చేస్తానురా అంటే తల వంచాడు ఈయన. నేను రామసేవకుణ్ణి, రామచంద్రుడు నా చేత ఎలాంటి సేవ చేయించుకోవాలి అనుకుంటే అలాంటి సేవ చేసే సేవకుణ్ణి తప్ప నేను ఈ సేవ అయితే చెయ్యనండి, ఈ సేవ అయితేనే చేస్తానండి అంటే నేనేం సేవకుణ్ణి? సేవకుడు ఎప్పుడూ స్వామికి ఇష్టం వచ్చినట్లుగా వినియోగపడాలి. రామచంద్రుడు ఆజ్ఞాపించవలసిన వాడు, నేను ఆజ్ఞను పాటించవలసిన వాడను అని పాటించి యువరాజ్య పట్టాభిషేకం చేసుకుంటాడు భరతుడు. పట్టాభిషేకం అయ్యింది.
సీతాదేవితో పాటుగా రామచంద్రుని రత్నమయ పీఠంపై కూర్చోబెట్టి అష్టవసువులు వలె ఎనిమిది మంది మంత్రులు కూడా వాసవో వాసవం యథా అష్టవసువులు ఇంద్రునికి పట్టాభిషేకం చేసినట్లు రామచంద్రునికి పట్టాభిషేకం చేశాడు ఎనిమిది మంత్రులతో కలిసి వశిష్ఠ మహర్షి. ఈ మాట లవకుశులు చదువుతుండగా రామచంద్రుడు విన్నాడు. ఇంత రామాయణం బాగానే వ్రాశాడు, కానీ ఇక్కడే తప్పు చేశాడండి వాల్మీకి గారు అనుకున్నాడు రామచంద్రుడు. ఎందుచేతనంటే ఇంత గొప్ప పట్టాభిషేకం ఎవరికీ జరగదు, నభూతో న భవిష్యతి అని. పరిశుద్ధమైన జలాలను రెండు రోజుల్లో మూడు రోజుల్లో ముందుగా పట్టుకుని రావటం కాకుండా మహావీరులైన వానర వీరులు నాలుగు దిక్కులకు నాలుగు సముద్రాలకు నదులకు వెళ్ళి జలములను అప్పటికప్పుడు పట్టుకుని వచ్చారు. ఇలా పట్టుకొచ్చారు కానీ వసవో వాసవం యదా, వసువులు ఇంద్రునికి చేసినట్లు అంటారు. ఆ ఇంద్రుడు వచ్చి మొరపెట్టుకుంటే కదా నేను వచ్చినది, ఆ ఇంద్రుణ్ణి బాధించిన వాడిని కదా నేను చంపాను. అటువంటిది నా పట్టాభిషేకం అవుతూ ఉంటే నాకంటే తక్కువ వాని పట్టాభిషేకంతో నా పట్టాభిషేకాన్ని పోల్చి చెప్పాడు వాల్మీకి గారు. ఇదే తప్పు అనుకున్నాడు రామచంద్రుడు. వాల్మీకి మాత్రం ఏం చేస్తాడు? అగతికం, అంతకంటే పోల్చుటకు, లోకానికి చెప్పుటకు, అందంగా చెప్పుటకు మరొక గొప్ప పట్టాభిషేకము లేదు కనుక ఆయనకు తెలిసిన వాటిలో గొప్ప పట్టాభిషేకం ఇంద్ర పట్టాభిషేకం కనుక పోల్చి చెప్పారు వాల్మీకి మహర్షి. భగవంతునితో పోల్చడానికి ఏదీ పోలిక కాదు, కానీ ఏదో అగతికంగా ఏదో ఉన్న వాటిల్లో గొప్పవానితో పోల్చుకుంటాం. ఆ రీతిగానే శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం చేస్తే కానుకలు కట్నాలు అవి బాగా వచ్చాయి. ఇంద్రుడు కూడా ఒక మంచి రత్నాల హారాన్ని పంపించాడు. ఆ రత్నాల హారాన్ని సీతాదేవి మెడలో రామచంద్రుడు వేశాడు. ఆవిడ ఆ హారాన్ని హారాన్ని తీసుకుని వానర వీరుల్లో ఆంజనేయ స్వామి కేసి చూస్తోంది, భర్తగారి కేసి చూస్తోంది. భర్తగారు ఇంత నిండు సభలో భార్య మెడలో వేస్తే ఆవిడ గబుక్కున ఆహారం తీసేసి ఎవరికైనా ఇచ్చేస్తే బావుండదు కనుక భర్తగారి అనుమతి లేకుండా ఆ పని చేయకూడదు కనుక ఆవిడ భర్తారంచ ముహుహు ముహుహు అని ఆ భర్త గారి కేసి చూస్తోంది, వానరుల కేసి చూస్తోంది. అంటే అర్థం ఏమిటి?
నేను ఈ వానర వీరులలో ఎవరికో ఇద్దామనుకుంటున్నాను, దీనికి మీరేమంటారు అని భర్తగారి వైపు చూసింది. చూసే చూపులో భావం వారిని అర్థమవుతుంది గనక ప్రదేహి అన్నాడు రామచంద్రుడు. ఓ ఇచ్చేయ్, నాకేం అభ్యంతరం లేదు అన్నాడు రామచంద్రుడు. ఎవరికి ఇవ్వాలి? ప్రదేహి సుభగేహరం యస్య తుషాసి భామిని. ఎవరి సేవల వలన నీకు ఆనందం కలిగిందో, సుభగే అంటే సౌభాగ్యవతి అని అర్థం. నీ సౌభాగ్యానికి కారణభూతుడైన వాడెవరో వానికి ఇచ్చేయి అన్నాడు రామచంద్రుడు. వెంటనే ఆమె ఆంజనేయ స్వామి మెడలో ఆ హారాన్ని వేసింది. ఇద్దరి కటాక్షానికి పాత్రుడైన వాడు పరమ భక్తాగ్రేశ్వరుడు గనుక రామచంద్రుడు నా పట్టాభిషేకంతో ఈ రామాయణం పూర్తి కాకూడదు, భాగవత పట్టాభిషేకంతో కైంకర్య సామ్రాజ్య పట్టాభిషేకంతో పూర్తి కావాలి అనుకున్నాడు. ఆ కైంకర్యం చేసినటువంటి వాడు ఆంజనేయ స్వామి కనుక ఆంజనేయ స్వామికి పట్టాభిషేకం చేశాడని ఈ వృత్తాంతాన్ని వాల్మీకి భగవానుడు శ్రీరామాయణం ద్వారా అనేక విషయ విషయములను తెలుసుకోవలసిన ధర్మములన్నింటినీ సమగ్రముగా అందించాడు. ఎన్నో గ్రంథములు చదవవలసిన పని లేదు. రామాయణాన్నే జీవాతువుగా పారాయణం చేస్తూ కామ్యంగా చేసుకునేవాడు కామ్యంగా చేసుకోవచ్చు. అలా కాకపోతే ఉదయం ఒక సర్గ పారాయణంగా చదివి సాయంత్రం ఆ సర్గకు అనువాదాన్ని చదువుకున్నట్లయితే అందులో ఉండే తత్వార్థం బోధపడుతుంది. శ్రీ రామాయణం దుగ్ధ సింధువు, పాల సముద్రం ఇది. ఈ సముద్రంలో నుండి రత్నముల వంటి అర్ధజాతములు అమృతవత్ భోగ్యములైనటువంటివి ఉన్నాయి. వీటిల్ని కొన్నింటినే సమయాన్ని బట్టి అందుకొని సాతులూరి గోపాలకృష్ణమాచార్యుల వారి రామాయణ సుధాస్వాదం అనే గ్రంథం నుంచి ఈ అజ్ఞాని మీకు తెలిసినంత వరకు అందించింది. ఇందులో గుణాలు, మంచి విషయాలు అన్నీ మా గురువు గారికే చెందుతాయి. దోషాలు మాత్రం ఈ దాసురాలిగా భావించండి, క్షమించండి. సుశీలారాణి రామానుజదాసి.